ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ మనం ఉన్నది మన కోసం నేను బలి ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు వారితో మాట్లాడదాం భరత్ రెడ్డి గారు నమస్తే సార్ భరత్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉద్దేశించి ఒక మాట చెప్పారు మీరు ప్రభుత్వంలో ఎవరినన్న పెద్దవాళ్ళని కలవద్దు ముఖ్యమంత్రి గారిని కలవద్దు రాంగ్ ఇండికేషన్స్ వెళ్తాయి అని చెప్పేసి అన్నారు అది చెప్పిన తర్వాత కూడా మల్లారెడ్డి గారు ఒక వ్యాఖ్య చేశారు రేవంత్ నా దోస్తే ఇంతకుముందు కలిసి పనిచేశాం ఆయన త్వరలో కలుస్తా అన్నారు ఏంది అంటే కేసీఆర్ని ఎదిరించే పరిస్థితి వచ్చిందంటారా పార్టీలో ఖచ్చితంగా మనం చూసినట్టయితే ఎన్నికలు అయిన తర్వాత కేసీఆర్ ఇప్పటివరకు బయటకు రాలేదు కారణాలు ఏమైనప్పటికీ అతను పడ్డము హాస్పిటల్ చేయడం ఇంట్లో ఉండడం రెస్ట్ తీసుకోవడం వివిధ కారణాల వల్ల ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయలేదు దాదాపు రెండు నెలలు అంటే ఎన్నికల చివరి సభ నాటి నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటివరకు కేసీఆర్ ఎక్కడ ఏదో హాస్పిటల్ విజివల్స్ ఇవి తప్పిస్తే బయటికి చాలా కాలం తర్వాత కేసీఆర్ మాట్లాడడం జరిగింది వాళ్ళ పార్టీ సభ్యులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది అది కూడా ప్రెస్ మీట్లో మాట్లాడలేదు అయితే ఇప్పుడు కేసీఆర్ వ్యాఖ్యలు మనం చూసుకున్నట్టయితే ఒకసారి గతంలో నలుగురు ఎమ్మెల్యేలు వెళ్ళి కలవడం జరిగింది మెదక్ జిల్లా వాళ్ళే తన సొంత జిల్లాకు చెందిన నేతలే వెళ్ళి కలవడం జరిగింది ఆ సమయంలో కూడా ఎలాంటి నోట్ రాలేదు మీరు ఎందుకు వెళ్ళి కలుస్తున్నారని చెప్పి పార్టీ అధ్యక్షుని హోదాలో ఆయన ప్రశ్నించలేదు కేటీఆర్ ప్రశ్నించలేదు తదనంతరం మ మైపాల్ రెడ్డి పఠాన్ చెరువు అనుకుంటాం అతను కూడా వెళ్ళి కలవడం జరిగింది నందీశ్వర్ గౌడు వెళ్ళినట్టుంది అది వీళ్ళు అంటే ఒక్కొక్కరుగా వెళ్ళి కలుస్తున్నారు కొత్త ప్రభాకర్ రెడ్డి దుబాక్ ఎమ్మెల్యే దుబాక్ ఎమ్మెల్యే వెళ్ళడం కలిగి జరిగింది నందీశ్వర్ గౌడ్ వెళ్ళడం జరిగింది ఒక్కొక్కరిగా వెళ్తున్న సందర్భంలో మరి కేసీఆర్ ఒకవేళ ఇంట్లో ఉన్నప్పటికీ పార్టీ కార్యక్రమాలు అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పి వెళ్ళారా చెప్పకుండా వెళ్ళారు సార్ వాళ్ళు నియోజకవర్గ అభివృద్ధి కోసం అని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా అంటే పార్టీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఇవ్వలేదా అంటే కేసీఆర్ మాటలు బట్టి ఎలా అర్థం చేసుకోవాలి కేసీఆర్ మాటలు బట్టి వాళ్ళు ఇంటిమేషన్ లేకుండా వెళ్ళారనేది మనకు అర్థమవుతుంది ఎందుకంటే ఇంటిమేషన్ లేకపోవడం వల్లనే మీరు వెళ్ళొద్దు వెళ్తే నెగిటివ్ సంకేతాలు వెళ్తే ఒకవేళ వెళ్ళేటట్టుంటే మాకు ఇంటిమేట్ చేయండి అని చెప్పడం కూడా జరిగింది మీరు వెళ్ళాలనుకుంటే మాకు ఇంటిమేట్ చేసి వెళ్ళడం అంటే గతంలో వెళ్ళిన వాళ్ళు వాళ్ళంతలో వాళ్ళు వెళ్ళి కలవడం జరిగింది కాబట్టి ఇది నెగిటివ్ సంకేతాలు వెళ్తుంది ప్రచారాలు కూడా జరుగుతుంది ఒక ఎమ్మెల్యే వెళ్ళి ఒక ముఖ్యమంత్రిని కలవగానే పార్టీ మారుతున్నారనే ఇది వస్తుంది గతంలో అసలు ఈ సంప్రదాయం లేదు గతంలో చూసుకున్నట్టయితే రాజశేఖర రెడ్డి హయాం వరకు కూడా రాజశేఖర రెడ్డి సమయంలో కూడా హరీష్ రావు ఎన్నోసార్లు వెళ్ళి సిద్దిపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం కలవడం జరిగింది సిద్దిపేటలో ఎక్కువ పనులు కూడా చేయించుకోవడం జరిగింది గతంలో చూసుకున్నట్టయితే చాలామంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు కేసీఆర్ వచ్చిన తర్వాతనే అది కొంతవరకు ఇబ్బంది ఎవరైనా వెళ్ళి కలిస్తే పార్టీలోకి వెళ్ళడం పార్టీలో జాయిన్ చేసుకోవడం ఈ పరిస్థితుల నేపథ్యంలో అది తిరిగి మళ్ళీ కేసీఆర్కి రివర్స్ కొడుతుందా అనేది కూడా మనం చూడొచ్చు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకున్న పరిస్థితి వచ్చింది కదా విలీనం చేసుకున్న పరిస్థితి దాంతో పాటుగా మీరు అభివృద్ధి చెందాలి మీ నియోజకవర్గం అంటే అధికార పార్టీలో ఉంటేనే మీ నియోజకవర్గం అభివృద్ధి చెంది అంటే ఇలాంటి స్కీమ్లతో ఏమైందంటే మళ్ళీ గెలవాలంటే ఎమ్మెల్యే కావాల్సింది మళ్ళీ గెలవాలంటే మళ్ళీ ప్రజల్లో ఉండాలంటే తన ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయకపోతే ఎమ్మెల్యేలుగా గెలిపించరు మరి ప్రతిపక్షంలో ఉంటే నాకేం నిధులు రావట్లేదు అలాంటప్పుడు అధికార పక్షానికి వెళ్ళి కొన్ని పనులు చేసుకుంటే మళ్ళీ చెప్పుకోవడానికంటే ఈ దీన్ని క్రియేట్ చేసింది కేసీఆర్ అంటే ఈ విధమైన ఒక ట్రెండ్ని క్రియేట్ చేసింది కేసీఆర్ అంటే అధికారంలో ఉంటేనే అధికార పార్టీతో ఉంటేనే మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది నియోజకవర్గంలో నిధులు వస్తాయి నియోజకవర్గ ప్రజలకు ఏమైనా చేయవచ్చు అనేది దాని ఒక ట్రెండ్ తీసుకొచ్చింది కేసీఆర్ ఇప్పుడు మల్ల మల్లారెడ్డి సార్ మల్లారెడ్డిని ఎట్లా చూడాలి మనం మల్లారెడ్డిది రాజకీయంగా చూసుకున్నట్టయితే తన వ్యాఖ్యలు మనం అంటే మనం చెప్పొద్దు కానీ సోషల్ మీడియా వాళ్ళకైతే బాగా సోషల్ మీడియా కానీ మీడియా కానీ ఒక బాగా ఫోటేజ్ ఉంటుంది బాగా వైరల్ అవుతుంటుంది తనే చెప్పుకుంటాడు నేను ఏం మాట్లాడినా వైరల్ అవుతుంది మీకు ఛానల్ రేటింగ్స్ ఉంటాయని చెప్తుంటాడు మల్లారెడ్డి నేను మంత్రిని అవుతా దాంతోపాటు నేను బరాబర్ ముఖ్యమంత్రిని కలుస్తా అని చెప్పడం ఏది ఈ వ్యాఖ్య చేసిన అంతా అని చెప్పడం జరిగింది గతంలో తను చెప్పిన ఎందుకు కలుస్తాను రేవంత్ రెడ్డి తనకు అంటే ఇద్దరు తెలుగుదేశంలో కలిసి పనిచేయడం జరిగింది ఆ రిలేషన్ ఖచ్చితంగా పార్టీలు వేరైనా కొంతమంది వ్యక్తుల మధ్య రిలేషన్స్ ఉంటూ ఉంటాయి అది పెద్ద విషయం ఏం కాదు ఉంటాయి కానీ రేవంత్ రెడ్డి గారు మల్లారెడ్డి గారు ఎంత తిట్టుకున్నారు ఆ తిట్టుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి బహిరంగ సవాలు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి అసలు అంటే బూతులు తిట్టుకున్న సందర్భాలు కూడా మనం చూసాం కానీ రేవంత్ నాకు ఫ్రెండే అని ఎన్నికల్లో గెలవగానే రేవంత్ నాకు ఏం పంచాయతీ లేదు నేను ముసలాన్ని అరెస్ట్ చేయకు అని చెప్పిన సందర్భాలు అంటే ఈ మల్లారెడ్డి ఎప్పుడేం మాట్లాడతాడు అనేది ఇప్పుడు చాలా కేసులు ఉన్నాయి మల్లారెడ్డి మీద కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన గిరిజనుల భూమి లేదు లాక్కున్నాడు అని చెప్పి కొత్త కేసు కూడా నమోదైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఈ కేసులు భయం చుట్టుకుంది కాబట్టి కలుస్తున్నారా ఎట్లా చూడాలి ఖచ్చితంగా ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం బీజేపీ మీద ఒక పెద్ద విమర్శ ఉంది కేంద్ర ప్రభుత్వం ఉన్న బీజేపీ మీద ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకుల మీద ఈడీ సిబిఐ కేసులు నమోదు చేస్తుంది అరెస్టులు చేస్తుంది ఉదాహరణ మనం హేమంత్ సోరేని అరెస్ట్ చేయడం జరిగింది జస్ట్ టూ డేస్ క్రితం ఇప్పటికే ఢిల్లీ ముఖ్యమంత్రికి నాలుగైదు సార్లు ఈడీ సమ్మల్ని ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి కదా ఉప ముఖ్యమంత్రిని లోప అరెస్ట్ చేసి మనీష్ సిసోడియాని ఇప్పటివరకు రిలీజ్ చేయలేదు ఈ సందర్భంగా ఏంటంటే కేసులు ఉన్న సందర్భం ఇప్పుడు రాజకీయ నాయకులకు అది అధికార పార్టీలో ఉండినట్టయితేనే మాకు కేసులు ఏం కాదు అనేది ఒక ట్రెండ్ క్రియేట్ అయింది ఇప్పుడు బీజేపీ కానీ ఇటు టీఆర్ఎస్ కానీ ఏ పార్టీ అయినా ఇప్పుడు జగన్మోహన్ మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి ఎందుకు ఖరే చేస్తలే అనే ప్రశ్న తలెత్తుతోనే ఉంది కేంద్రం చూసి చూడనట్టుంది బెయిల్ రద్దు చేయట్లేదు సిబిఐ కేసు ఇవన్నీ ఉన్నాయి ఈ అధికార పార్టీలో ఉంటేనే మనకు సేఫ్ అనేది ఒక రాజకీయ నాయకులకు మాత్రం ఒక దీనికి వచ్చేసారు గతంలో ఇలా లేదు ప్రతిపక్షంలో ఉంటే హోదా ప్రతిపక్షం నుంచి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మాకు మంచి పేరు వస్తున్న దగ్గర నుంచి ఇప్పుడున్న అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ లోక్సభ కానీ చూస్తే మనం ఇక్కడ ఎక్కడైతే అధికారం ఉంటుందో అధికారం ఉంటే ఒకటి మన మీద కేసులు ఉండే రెండు ఏదైనా అభివృద్ధి చేసుకోవచ్చు వరకు ప్రజలు కూడా కోరుకుంటారు మల్లారెడ్డి మల్లారెడ్డిని ఎంపీగా పోటీ చేయండి ఈసారి అని చెప్పేసి అంటున్నారు ఆయన నా కొడుకు అవకాశం ఇవ్వండి భద్రారెడ్డికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారట ఇప్పుడు కాంగ్రెస్ ఆఫర్ ఏమన్నా ఇస్తే జాయిన్ అయ్యే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీలో మల్లారెడ్డి చేరొచ్చు ఇప్పుడు ఇప్పుడు రాజకీయ పార్టీలు ఎవరిని కూడా ఏ పార్టీలో సిద్ధాంతపరంగా ఉంటానని అనుకునే పరిస్థితే కనిపించట్లేదు మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ పార్టీలో చేరిండు టికెట్ తెచ్చుకుండు అలా కొడుకు టికెట్ ఇప్పించుకుండు అలా చాలామంది మనం ఎన్నికల ముందు చాలామంది చూడడం జరిగింది చాలామంది రాజకీయ నాయకులు అప్పటిదాకా తిట్టి ఆ పార్టీలో చేరిన వాళ్ళు చాలామంది ఉన్నారు మల్లారెడ్డి ఈ విషయంలో అతీతమేం కాదు ఏ పార్టీ నాయకుడైనా తన అవకాశాలు తన మీద కేసులు తనకు మళ్ళీ గెలుస్తామనే ఇది పాటుగా తన రాజకీయ వారసత్వాన్ని ఇది కూడా రాజకీయ ఇప్పుడు మైనంపల్లి హనుమంతరావు సింపుల్ గా బీఆర్ఎస్ నుంచి ఎందుకు బయటకు వెళ్ళాడు అతనికి ఆల్రెడీ మల్కాజ్గిరి సీట్ని ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ కానీ తనకు రెండో సీటు తన కొడుకుకి మన మెదక్ అడిగాడు అవును మెదక్ ఇవ్వలేం అని చెప్పడంతో పార్టీ వెళ్ళాడు అదే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి రెండు టికెట్లు తెచ్చుకోండి అక్కడ సిద్ధాంతం లేదు ఏం లేదు రెండు టికెట్లు వివరిస్తే వాళ్ళ సైడ్ వెళ్ళారు ఇక్కడ కూడా ఒకవేళ మీరు చెప్పినట్టుగా మల్లారెడ్డికి కాంగ్రెస్ పార్టీ పిలిచి నీ కొడుకు టికెట్ ఇస్తాము అని ఆఫర్ చేస్తే వెళ్ళే వెళ్ళే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఒకటి రెండు మూడు ఇక్కడ మనం అంశాలను గమనించేటట్లయితే ఒకటి వాళ్ళ మీద కేసులు ప్రభుత్వం తన మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండడానికి ఒకటి రెండవది తన వారసి తన రాజకీయ వారసత్వానికి సంబంధించిన పిల్లలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి సేఫ్ జోన్లో ఉంచడం వాళ్ళు కూడా అధికారంలోకి రావడానికి ఏ పార్టీ అయితే అధికారం రేవంత్ రెడ్డి ఎప్పటికైనా ముప్పై కాబట్టి కూడా ఆ రోజు కూడా ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా అపోజిషన్లు ఉంటే ఖచ్చితంగా